Karthika మాసంలో ఆకాశ దీపం ఎందుకు వెలిగిస్తారు? ఇక దీని మహత్యం ఏంటో ఈరోజు తెలుసుకుందాం. కార్తీక మాసం అంటేనే పుణ్యమాసం. ఈ మాసం శివకేశవులకు ఎంతో ప్రియమైనది. అంతేకాదు, ఈ మాసంలో పూజలు, అభిషేకాలు, వ్రతాలు ఆచరిస్తే ఎంతో పుణ్యఫలం ఉంటుందని భావిస్తారు. అయితే కార్తీక మాసం ప్రారంభం కాగానే దేవాలయాల్లో ధ్వజస్తంభానికి పైన ఒక తాడు సాయంతో ఆకాశ దీపం వేలాడదీస్తుంటారు. చిన్న చిన్న రంధ్రాలు చేసిన ఒక గుండ్రని ఇత్తడి పాత్రలో నూనె పోసి దీపాన్ని వెలిగిస్తారు. ఇది దాదాపు ప్రతి శివాలయంలో మనకు కనిపిస్తుంది. గుడికి వెళ్ళిన భక్తులందరూ ఈ ఆకాశ దీపాన్ని చూసి నమస్కరిస్తారు. ఇలా ఆకాశ దీపం వెలిగించడం, దాన్ని దర్శనం చేసుకోవడం వల్ల ఇది పితృదేవతలకు మార్గం చూపుతుంది అని నమ్మకం. ఇది ఆకాశ మార్గంలో ప్రయాణించే పితృదేవతల కోసమని, వారికి దారి చూపడం కోసమని కార్తీక పురాణం చెబుతుంది. ఈ దీపాన్ని చూసినా తలచుకున్నా ఎంతో మంచిదని, మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుందని విశ్వసిస్తారు. ఆ కాంతిలో ఆ ప్రాంతమంతా శివయ్య కాపాడుతాడు అని కూడా నమ్ముతారు. ఇక ఇంట్లో కూడా ఆకాశ దీపం వెలిగించవచ్చు. ఎత్తుగా ఒక కర్ర కట్టి దానికి దీపాన్ని వేలాడదీయవచ్చు అని పెద్దలు చెబుతారు. కొందరు ఇళ్లల్లో ఆకాశ దీపాన్ని కూడా కడతారు. కార్తీక మాసంలో పితృదేవతలు ఆకాశ మార్గాన తమ తమ లోకాలకు ప్రయాణం చేస్తుంటారు. ఈ సమయంలో వాళ్ళకు త్రోవ సరిగ్గా కనిపించడం కోసం దేవాలయాల్లో ఆకాశ దీపాన్ని వెలిగిస్తుంటారని పెద్దలు చెబుతారు. ఈ ఆకాశ దీపం శివకేశవుల యొక్క తేజస్సును జగత్తుకు అందిస్తుంది. ఆకాశదీపం మరో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, శివకేశవుల శక్తితో ఈ ఆకాశదీపం ధ్వజస్తంభంపై నుంచి జగత్తుకు అంత వెలుతురిస్తుందని, సమాజంలో అజ్ఞానపు చీకట్లు తొలగిస్తుందని నమ్ముతూ ఈ దీపం వెలిగిస్తారు. ఈ దీపం చూస్తూ లేదా వెలిగిస్తూ చదవాల్సిన మంత్రం దామోదర మావాహయామి త్రయంబక మావాహయామి అనే మంత్రాన్ని పఠించాలి. కార్తీక మాసం ప్రారంభం కూడా ఈ ఆకాశ దీపంతోనే జరుగుతుందంటే ఈ దీపం విశిష్టత ఏ పాటితో అర్థం చేసుకోవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.